సరే, 10,000 తారు రోడ్డు, 20,000 మట్టి రోడ్డు, 30,000 కంకర్రాల రోడ్డు. మేము కంకరాల రోడ్డు అనవసరం మాకు. బోర్డు సైన్ మీద ఏముంది? 30,000 అని ఉంది.
హ్మ్.
అది మమ్మల్ని గైడ్ చేస్తుంది. మీది అదా?
ఆ! నేను కూడా అదే అవసరం, అదే జంక్షన్‌లో ఉన్నాను గానీ నేను నడవలేను.
మాది 10,000 అవసరం.
కంకరరాయల రోడ్‌లో నేను నడవలేను.
మాది 10,000 అవసరం. ఎందుకు ఆ ధైర్యం మీకు ఎలా వచ్చిందని, మాకెందుకు అప్పుడు రాలేకపోయిందని.
అది ధైర్యం ధైర్యం కాదురా అది.
ఏంటిది అది? అది మాకెందుకు రాలేదని. మా అవసరం 10,000 అని చెప్పి అయిపోయింది.
అదే అడాప్టింగ్ టు సిట్యుయేషను. మీరు అవసరమైతే.
10,000 అవసరం అని చెప్పాను నేను. అది మళ్ళీ కారణంలో చెప్పమాక, షో చేయమాక. ఆప్షన్ క్వశ్చన్ కంప్లీట్గా అయిని అదే ఆన్సర్ చెప్పు, ఆన్సరే చెప్పు, అదే ఆన్సర్లా చెప్పమాక.
హ్మ్. సరే. ఆ! సరే.
మా అవసరం 10,000, మీ అవసరం 10,000, ఇది తారు రోడ్డు అంటే ముగ్గురికి అదే కంఫర్ట్ ఉంటుంది, మోర్ కంఫర్టబుల్ అది.
హ్మ్. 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 సరే, నేను ఆ తారు రోడ్డు మీద వెళ్ళని సందర్భాలు కూడా ఉన్నాయిలే. అవసరం గురించి కాదురా, నాకు కంఫర్ట్ దాటి వెళ్ళను నేను. వెళ్ళలేను. హ్మ్. మీరెళ్తారు. ఆ! అంతే తేడా.
అదే ఏంటి తేడా అని కాదు, ఎందుకు ఆ తేడా అని అడిగాను నేను. నువ్వు మళ్ళీ క్వశ్చన్ మార్చేసుకో మాకు, అదే తేడా కాదు, అది తేడానే, ఎందుకు ఆ తేడా అని అడిగాను.
మీకు యాక్సెప్టెన్స్
నువ్వు మళ్ళీ క్వశ్చన్ మార్చేస్తావు.
అవును. మీకు యాక్సెప్టెన్స్ ఎక్కువ.
యాక్సెప్టెన్సా?
హ్మ్. మీరు అడ్జస్ట్ అవ్వగలరు.